눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట్లు కాందా బటాటా పోహా. సో కాందా అంటే ఉల్లిపాయ, బటాటా అంటే ఆలుగడ్డ. సో ఇది వచ్చేసి మహారాష్ట్రన్ రెసిపీ కాబట్టి అందరూ చేసుకుంటున్నారు పోహా. బట్ ఈసారి ఒక్కసారి ట్రై చేయండి ఆలుగడ్డ వేసి. సో కాందా అయితే ఉల్లిపాయ నేను ఒక పెద్ద సైజులో కట్ చేశాను. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ, పల్లీలు అంటే వేరుశనగ గుండ్లు, అలాగే బటాటా అంటే ఒక ఆలుగడ్డ కట్ చేశాను, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర తీసుకున్నాను. ఇంకా పోహా అంటే ఏం లేదండి, ఇవే అటుకులు. ఇంకా లావుగా ఉన్న అటుకులు తీసేసుకోవాలన్నమాట. సో ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో మనము ఉల్లిపాయ కానీ ఆలుగడ్డ కానీ పచ్చిమిరపకాయలు కానీ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి, అందులోనే ఒక 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక 1 టీ స్పూన్ శనగపప్పు. సో ఇవన్నీ కాస్త ఒక్క సెకండ్ ఇలా వేయించిన తర్వాత మనము వేరుశనగ గుళ్ళు, సో నేనైతే ఒక 3-4 స్పూన్స్ తీసుకున్నాను. సో అవి కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో బటాటా వేసుకోవాలి. సో బటాటా అంటే ఏం లేదండి, ఆలుగడ్డ. సో మహారాష్ట్ర రెసిపీ కాబట్టి మహారాష్ట్ర వాళ్ళు బటాటాని ఆలుగడ్డని బటాటా అని పిలుస్తారనమాట. సో కాందా అంటే ఉల్లిపాయ, సో కాందా బటాటా పోహా అన్నమాట. సో అందుకే ఇలా పిలుస్తారు వాళ్ళు. ఇంకా అన్నీ కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకుంటూ కాస్త కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. సో అవి వేగుతూ ఉంటాయి. మనము ఈలోగా అటుకులని శుభ్రంగా ఇలా అయితే కడిగేసుకోవాలి. ఒక జల్లెడలో వేసి కడుక్కుంటే నీళ్ళన్నీ కిందికి ఎగ్గిపోతాయి. ఇంకా అటుకులు పైన మంచిగా అంటే శుభ్రంగా కడిగినట్టు అయిపోతాయి కదా. సో మరీ ఎక్కువ వాటర్లో ఉంచకూడదు అనమాట. ఎక్కువ వాటర్లో ఉంచితే మెత్తబడిపోయి ఇంకా మనకి టేస్ట్ ఉండదన్నమాట. అటుకులు పొడి పొడిగా ఇలా ఉండాలి. సో అన్ని వాటర్ అంతా ఇగ్గేటట్టు మనం జల్లెడలో వేసి పెట్టుకుంటే వాటర్ అంతా ఇగ్గిపోతాయి అన్నమాట. మనం అదే గిన్నెలో వేసి తీసామనుకోండి మెత్తబడిపోతాయి అన్నమాట తొందరగా. సో ఎక్కువసేపు మెత్తబడొద్దు. సో ఈలోగా మన ఆలుగడ్డ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఉంచే ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే నేను సాల్ట్ యాడ్ చేశాను. సో క్వాంటిటీకి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సో ఇంకా సాల్ట్ కూడా మంచిగా ఈ ముక్కలకు పట్టేసిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న ఇలా అటుకులు వేసేసుకోవాలి. సో చూసారా, పొడి పొడిలాగా ఉన్నాయి, మరి మెత్తగా అవ్వకూడదు అనమాట. మెత్తగా అవుతే మనకి ఇంకా అది పోహాలాగా అనిపించదు, మంచిగా తినటానికి కూడా ఉండదన్నమాట. సో పోహా అంటే అటుకులు అన్నీ కూడా ఇలా వేసేసుకొని ఏం చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కింద నుంచి పైకి ఇలా కలిపితే మంచిగా కలుస్తుంది అటుకులు. సో పోహా కాందా బటాటా పోహా అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ కాందా బటాటా పోహాకి నిమ్మకాయ అలాగే కొత్తిమీర కంపల్సరీ ఉండాలన్నమాట. అప్పుడే దీనికి ఒక రుచి వస్తుందన్నమాట. సో కాందా బటాటా పోహా కొత్తిమీర నిమ్మకాయ వేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఒక నిమ్మకాయ రసం అయితే ఇలా పిండి ఇందులో వేసేస్తున్నాను, అలాగే బోలెడంతా కొత్తిమీర. సో ఈ రెండు లేనిది మనకి పోహా కంప్లీట్ అవ్వదన్నమాట, అంత బాగుంటుంది ఈ రెండు వేస్తే. సో ఇవి కూడా వేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని, సాల్ట్ ఒకవేళ తక్కువ పడితే టేస్ట్ చేసేసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను 1 స్పూన్ వేసాను, సో కరెక్ట్ సరిపోయింది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా టిఫిన్ ప్లేట్ తీసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అనమాట. సో కాందా బొటాటా పోహా అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా అద్భుతంగా సూపర్ సేబి ఊపర్ టేస్టీ టేస్టీ కాందా బటాటా పోహా ఈవినింగ్ లాగా స్నాక్ లాగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా ఈ కాందా బటాటా పోహా వచ్చేసి ఒక్కసారి ఆలుగడ్డ వేసి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే నిమ్మకాయ కొత్తిమీర కూడా వేసి ట్రై చేయండి, సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి తిన్నారంటే కంపల్సరీ డైలీ రెగ్యులర్గా ఈ కాందా బటాటా పోహా అయితే చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. సో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము, అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.